ఎందుకు నడిచి వెళ్తున్నావు బ్రదర్? మొక్కుకున్నాను దేవుడికి. నిన్నటి వరకు జుట్టు ఉంది కదా, ఏమైందంటే దేవుడికి ఇచ్చాను. ఏ ఓ కన్ను ఇచ్చేయచ్చుగా చెప్పండి. జుట్టు ఎందుకు? దేవుడి మీద అంత ప్రేమ ఉంటే కన్ను ఇవ్వచ్చుగా. కన్ను ఇవ్వడు మనోడు, తెలివైనోడు బాగా. ఎందుకు జుట్టు పెంచి తీసేస్తే మళ్ళీ వస్తుంది. ఆలోచన చేయండి, ఎంత బాధాకరం చెప్పనా మీకు. ఇందాక చెప్పినట్లుగా గుడ్ ఫ్రైడే కొరకు చెప్పమంటే గుడ్ ఫ్రైడే దేనికి చేసుకోవాలి బాబు అని అడిగితే చెప్పలేరు సమాధానం. కానీ గుడ్ ఫ్రైడే వెనక సాతానుగాడు దాచేసిన ఒక భక్తుడు పాడాడు ఏమనంటే, మారా దాచిన మధురం. ఈ మారా మధురాన్ని దాచిపెడతా ఉంది యేసు ప్రభు పునరుత్థానపు శక్తి. మీరు భక్తులను చూడండి, పౌలు భక్తులు అంటాడు, ఇదిగో నేను ఆయనను ఆయన పునరుత్థాన బలము నెరుగు నిమిత్తము నేను యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందు